ఒకప్పుడు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు లేని అవినాష్ ఇప్పుడు పెద్ద టీవీ కమీడియన్గా మారిపోయి ఇల్లు మీద ఇల్లులు కొనేస్తున్నాడు. నిజానికి గతంలో 2020 ఆ టైంలో అప్పు చేసి కొనుక్కున్న ఫ్లాట్కు కూడా ఈఎంఐలు కడటానికి డబ్బులు లేవని ఏడిచిన అవినాష్ ఆ తరువాత బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి బాగా డబ్బులు సంపాదించి తన ఇల్లు నిలబెట్టుకున్నాడు. ఆ తరువాత యాంకర్ శ్రీముఖితో కూడా బాగా ఫ్రెండ్షిప్ చేసి ఆమెకు దగ్గరయ్యాడు. దీంతో అప్పుడప్పుడే యాంకర్గా బిజీ అవుతున్న శ్రీముఖి తాను ఏ షోకి హోస్ట్గా వెళ్ళినా లేదా ఏ ఈవెంట్కి గెస్ట్గా వెళ్ళినా తన ఫ్రెండ్ అవినాష్కు కూడా అవకాశం ఇవ్వాలని కండిషన్ పెట్టడం స్టార్ట్ చేసింది. దీంతో శ్రీముఖి యాంకర్గా కావాలనుకునేవారు చచ్చినట్టు అవినాష్ను కూడా తీసుకోవడం స్టార్ట్ చేశారు. అలా వీరిద్దరూ కలిసి అనేక స్టార్ మా ఛానల్ రియాలిటీ షోస్కి హోస్ట్గా వ్యవహరిస్తూ బాగా డబ్బులు సంపాదిస్తూ అక్కడే స్టార్ మా ఛానల్లో పాతుకుపోయారు. ఇక రీసెంట్గా అవినాష్ మరోసారి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ఛాన్స్ రావడంతో ఈసారి కూడా అవినాష్ ఆ అవకాశాన్ని బాగా సద్వినియోగం చేసుకున్నాడు. హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన డే వన్ నుంచి ఎంటర్టైన్మెంట్ని లక్ష్యంగా చేసుకుంటూ ప్రేక్షకులు మనసులు గెలుచుకున్నాడు. అలా అవినాష్ తెలివిగా ఫైనల్కి కూడా వెళ్ళి త్రుటిలో టైటిల్ మిస్ అయ్యాడు. అయితే అవినాష్కు టైటిల్ దక్కకపోయినా బోల్డంత రెమ్యూనరేషన్ బిగ్ బాస్ నుంచి అందుకున్నాడు. దీంతో ఈసారి అవినాష్ ఆ డబ్బుతో ఏకంగా ఇండివిజువల్ హౌస్ని కట్టేందుకు డిసైడ్ అయిపోయాడు. ఇక ఇదే విషయాన్ని రీసెంట్గా అవినాష్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా ఇలా తెలియజేశాడు. మీ అందరికీ తెలుసు, నాకు గత ఏడాదిలో ఓ బ్యాడ్ న్యూస్ జరిగిందని. నా భార్యకు అనుకోకుండా కడుపు పోయింది. అయితే ఈ ఏడాదైనా నాకు అంతా మంచే జరగాలని ఈ కొత్త సంవత్సరాన్ని కొత్త ఇల్లుతో ప్రారంభిస్తున్నా అంటూ అవినాష్ తను కట్టుకోబోతున్న ఇల్లును ప్రేక్షకులు చూపించాడు. దీంతో ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఇక అవినాష్కి ఇంత పాపులారిటీ రావడానికి కారణం జబర్దస్త్ షో అనే చెప్పాలి. అవినాష్ని జబర్దస్త్లోకి తీసుకువచ్చింది కమెడియన్ చలాకి చంటి. అతని కారణంగానే అవినాష్ ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాడు. ఇక అవినాష్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలంటే అవినాష్ చిన్నగా ఉన్నప్పుడు ఆయన తండ్రి ముంబైలో బాలీవుడ్ అగ్రనటులైన అనిల్ కపూర్ మరియు అమితాబ్ బచ్చన్లకు కార్ డ్రైవర్గా వర్క్ చేసేవారట. అయితే ఆ తరువాత సంసారం పెద్దది కావడంతో ఆయన ఉద్యోగం మానేసి ఊరు వచ్చేసి వ్యవసాయం చేయడం స్టార్ట్ చేశారట. ఇక అవినాష్కు ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఇటీవల తన పెద్ద తమ్ముడుకు బాబు పుడితే ఆ బాబుని అవినాష్ తన సొంత కొడుకులా చూసుకుంటూ సంబరపడిపోతున్నాడు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.